అందరికీ నమస్తే. డాక్టర్ కొత్త రవీంద్రబాబు గారు రచించిన అమృత కలశం నవల 4వ భాగం. దారిలో ట్రాఫిక్ సిగ్నల్స్ కోసం ఆగకు, ట్యాక్సీ ఎంత స్పీడుగా పోతే అంత స్పీడుగా పోనీ అన్నాడు రామనాథం. అలాగే సార్ అంటూ ట్యాక్సీని స్పీడుగా పోనిచ్చాడు సుందరం. ఎస్పీ రామనాథం గారు ఇందాక తెనాలి బస్సు ఎక్కిన అతని కోసం తన ట్యాక్సీలో బయలుదేరటం సుందరానికి హుషారిచ్చింది. అతను డిటెక్టివ్ పుస్తకాలు తెగ చదువుతూ ఉంటాడు. పైగా పేపర్లలో ఈ మధ్య జరిగిన అవధూతేంద్ర స్వామి హత్య గురించి చదివి ఉన్నాడు. అందుకని తన ట్యాక్సీలో ప్రయాణం చేసిన వ్యక్తే అవధూతేంద్ర స్వామిని చంపిన హంతకుడన్న నిర్ణయానికి వచ్చేశాడు సుందరం. ఖచ్చితంగా వాడే హంతకుడు అనుకుంటూ రివ్వుని ట్యాక్సీని పోనిచ్చాడు. ట్యాక్సీ తెనాలి బస్సును కృష్ణా బ్యారేజ్ మీద ఓవర్టేక్ చేసింది. బస్సు ఆపించి సుందరంతో సహా బస్సు లోపలికి వెళ్ళి పాసింజర్లందరినీ పరిశీలనగా చూడసాగాడు రామనాథం. సార్, అతని బస్సులో లేడు నిరుత్సాహంగా అన్నాడు సుందరం. ఎస్పీ రామనాథం మనసును క్షణకాలం నిరాశ ఆవరించింది. మరుక్షణం తేరుకుని బస్సు దిగి కండక్టర్ని సైగ చేసి పిలిచాడు. విజయవాడ బస్టాండ్లో బస్సు బయలుదేరిన తర్వాత వచ్చి ఎక్కిన పొడవాటి మనిషి ఏమయ్యాడు అని అడిగాడు. అతనా సార్, కుడికంటిపైన కుంకుడు గింజంత పుట్టుమచ్చ ఉంటుంది. అతను కొండపల్లి వెళ్ళాలటండి, పొరపాటున తెనాలి బస్సు ఎక్కాడు. రంగాబొమ్మ వచ్చేసరికి దించేశాను అన్నాడు కండక్టర్. మనిషి దొరక్కపోయినా అతని కుడికంటి మీద కుంకుడు కాయంత పుట్టుమచ్చ ఉన్నదని తెలిసింది అని మనసులో అనుకుని కండక్టర్తో, మీ బస్సు పోనీయవచ్చు అన్నాడు రామనాథం. 10 గంటలకు గిరిధారి ఎంటర్ప్రైజెస్ ఆఫీస్కు వెళ్ళాడు శశి. రండి రండి అంటూ వాకిలి దగ్గరికి ఎదురొచ్చి సాదరంగా శశిని లోపలికి ఆఫీస్ రూంలోనికి తీసుకువెళ్ళాడు. శశి లోపల కూర్చోగానే ఏసీ మిషన్ ఆన్ చేసి, ఏం తీసుకుంటారు? కాఫీ, టీ, కూల్ డ్రింక్స్ అని అడిగాడు. ఏమీ వద్దన్నట్లు తల అడ్డంగా తిప్పి, నామదేవ్జీ, రొటీన్ ఇన్స్పెక్షన్ మీద బందరు వచ్చాను. రాత్రి మీరు తారాచంద్ విషయం చెప్పిన దగ్గర నుంచి నాకు బాగా ఆందోళనగా ఉంది. ఏది ఆ తారాచంద్ ఫైల్స్ తీయండి అన్నాడు. శశాంక్ గారు, రాత్రి మీకు బాగా నిద్రపట్టిందా? హోటల్ రూమ్లో వసతులన్నీ బాగా ఉన్నాయా అని అడిగాడు నామదేవ్.
ఆ తారాచంద్ ఫైల్ తీయండి అన్నాడు శశి. నామ్దేవ్ ముఖాన వింత చిరునవ్వు వెలిసింది. ఫోటోలు దంతర తీసి శశి చేతిలో పెట్టాడు. హోటల్ రూమ్లో డబుల్ బెడ్ మీద హెలెన్, శశి గాఢంగా కౌగులించుకుని ఉన్న ఫోటోలు అవి. ఆ ఫోటోలు చూడగానే శశి ముఖం ముందు వెలవెలా పోయింది. స్వేద బిందువులు నుదుటి మీద నుంచి కారసాగాయి. నిమిషమున్నాక జేవురించిన ముఖంతో, నామ్దేవ్, ఇంత కుట్ర పన్నుతావా అని అరిచాడు. అతని ముఖంలో వస్తున్న మార్పులు గమనిస్తూ మనసులో కలుగుతున్న సంతృప్తి ముఖంపై ప్రతిఫలించనీయకుండా, ఏదో బీదవాణ్ణి, నా మీద కోపం తెచ్చుకోకండి అన్నాడు. ఈ ఫోటోలు అంటూ కోపంతో ఊగిపోతున్నాడు శశి. ఫోటోలు నెగిటివ్లు ఒక అగ్గిపుల్ల వెలిగిస్తే మండి మసైపోతాయి అన్నాడు నామ్దేవ్. శశి మాట్లాడకపోయేసరికి, కాకపోతే మీరు బాస్ గోవర్ధన్ రావుకి ఇచ్చే రిపోర్టులో తారాచంద్ విషయం ప్రస్తావన తేవద్దు. ఒక నెల తర్వాత మీ ఫోటోలు నెగిటివ్లతో సహా మీకు రిజిస్టర్ పార్సిల్ చేస్తాను. ఏమంటారు? కోరలకు తేనె రాసుకున్న నాగుపాములా కనబడ్డాడు ఆ క్షణాన నామ్దేవ్ శశికి. ఒక్క నిమిషం మాట్లాడకుండా ఊరుకుని తల వంచుకుని హీనస్వరంతో సరే అన్నాడు శశి. ఆఫీసులో పరధ్యానంగా వాటిని పరిశీలించి చూశాడు శశి. మధ్యాహ్నం భోజనం ఆఫీసుకు తెప్పించుకుని తిని సాయంత్రం దాకా ఏకబిగిన ఇన్స్పెక్షన్ పూర్తి చేశాడు శశి. శశాంక్ గారు, కాసేపు సరదాగా అలా బీచ్ ఒడ్డుకు వెళ్ళొద్దాం రండి అన్నాడు నామ్దేవ్. వద్దు, నా మనసేం బాగోలేదు, పోయి రూమ్లో పడుకుని పొద్దున్న లేచి వెళ్ళిపోతాను అన్నాడు శశి నెమ్మదిగా. మనసులో పెల్లుబుకుతున్న సంతోషాన్ని బలవంతాన ఆపుకుని, అలాగా, అయితే వెంటనే వెళ్ళి రూమ్లో విశ్రాంతి తీసుకోండి అన్నాడు నామ్దేవ్. శశి మాట్లాడకుండా వెళ్ళి ఎస్డి స్టార్ట్ చేసి అజంతా హోటల్కి వెళ్ళిపోయాడు. రూమ్కి వెళ్ళి స్నానం చేసి రూమ్ సర్వీస్ అతని చేత కాఫీ టిఫిను తెప్పించుకుని తింటూ ఉండగా Giridhari finance corporation assistant manager Ramarao వచ్చాడు. రండి రామారావు గారు, కూర్చోండి అంటూ సాదరంగా ఆహ్వానించాడు అతనిని శశి. సోఫాలో కూర్చుంటూ, శశాంక్ గారు, గాది కింద పందికొక్కులా నామ్దేవ్ మన ఫైనాన్స్ కార్పొరేషన్ను నమిలి పారేస్తున్నాడు. మీరు వచ్చి వాడి ఆట కట్టిస్తారనుకున్నాను, కానీ మీరు. రామారావు గారు, దొంగను పట్టుకోవటం అంత కష్టమైన విషయమేమీ కాదు. దొంగిలించిన సొమ్ముతో సహా పట్టుకోవటం తెలివిగలవాళ్ల పని.
హమ్మయ్య, ఇప్పటికీ నా మనసు కుదుటపడింది శశాంక్ గారు. ఇందాక మీరు నామదేవ్ గాడి ముందు దిగులుగా కూర్చుంటే వాడి వలలో పడ్డారేమోనని అనుమానపడ్డాను. రామారావు గారు, మీకు గిరిధారి ఫైనాన్స్ కార్పొరేషన్ మేనేజర్ అవ్వాలని ఉందా? శశాంక్ గారు, ఏమిటి మీరనేది? ఆ నామదేవ్ మన కంపెనీని మోసం చేస్తున్న విషయం గురించి రుజువులు సేకరించండి. అతను కంపెనీ నుంచి కాజేసిన డబ్బుని వడ్డీతో సహా వచ్చేటట్లు ఏర్పాటు చేద్దాం. మీరు ఈ విషయంలో నాకు సహకరిస్తే తర్వాత మిమ్మల్ని ఫైనాన్స్ కంపెనీ మేనేజర్ని చేయమని గోవర్ధన్ రావు గారితో చెబుతాను. ఏమంటారు? శశాంక్ గారు, వయసుకు చిన్నవాళ్లైనా మీ మేధస్సు అసాధారణమైనది. అందుకే గోవర్ధన్ రావు గారు మీ మాటకు అంత విలువిస్తున్నారు. మేనేజర్గా చేయిస్తానని మీరన్న మాట చాలు. నా సర్వశక్తియుక్తులు దారపోసి నామదేవుగాడి గుట్టుమట్లన్నీ రట్టు చేసి వాడు తిని జీర్ణించుకున్న డబ్బును కక్కించే ఏర్పాట్లన్నీ చేస్తాను. గుడ్ రామారావు గారు, ఈ ప్రయత్నంలో హెలెన్ మీకు తోడ్పడుతుంది. ఆ హెలెన్ నామదేవ్ గాడి మనిషి అనుకున్నానే. ఒకప్పుడు నామదేవ్ గాడి మనిషే. ఇక నుంచి హెలెన్ మీకు అన్ని విధాలా సహకరిస్తుంది. అలాగే. శశి పొద్దున్న 6ంటికి బందరు అజంతా హోటల్ నుంచి బయలుదేరి 8 గంటలకల్లా విజయవాడలో తన రూమ్ దగ్గరికి చేరాడు. అమ్మాయి నిమ్మి, మీ బావ వచ్చినట్లున్నాడు చూడు అంది వంటింట్లోంచి సుమతి. ఆమె మాటలు వినగానే లేడిపిల్లలా గెంతుకుంటూ వీధి వాకిలి వద్దకు వెళ్ళింది నిమీలిత. శశి కోసం ఆమె గత 36 గంటలలో మూడొంతుల కాలం ఉత్కంఠతో ఎదురుచూస్తూనే ఉంది. శశిని చూడగానే చంద్రుని చూసిన చకోరంలా ఆమె ముఖం వికసించింది. ఆఫీసు నుంచి తీసుకువెళ్లిన మినీ ట్రావెల్ సూట్ కేసును తీసుకుని ఎస్డి దిగి లోపలికి వస్తున్న శశి గుమ్మంలో ఎదురైన నిమీలితను చూసి, సారీ నిమ్మి, అనుకోకుండా బందరు వెళ్ళి రావాల్సి వచ్చింది అన్నాడు. నిమీలిత సమాధానం చెప్పే లోపలే వంట ఇంట్లోంచి వచ్చిన సుమతి, ఏమిటి శశి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయావు? మొన్న రాత్రి నుంచి నీ కోసం మీ మరదలు బెంగ పెట్టుకుని ఉండిపోయింది అంది. సిగ్గుతో తలదించుకున్న నిమీలిత గిరుక్కున వెనుదిరిగి లోపలికి పరిగెత్తుకుని వెళ్ళిపోయింది. ఆమె అలా తిరిగేటప్పుడు పొడవాటి వాల్జడ శశి వక్షస్థలాన్ని రాసుకుంటూ వెళ్ళింది. వాల్జడ కొన స్పర్శ రగిలించిన పులకింతలు హృదయోల్లాసంతో ప్రఫుల్లమైన శశి వదనం చూసి, మరదల్ని చూడగానే ముఖంలో పెళ్లికల వచ్చేసిందమ్మా శశి అంది సుమతి. రూంలోనికి వెళ్ళి స్నానం చేసి వచ్చాడు శశి. ప్లేట్లో వేడి ఇడ్లీలు, కప్పులో ఆవిర్లు కక్కే కాఫీతో వచ్చింది నిమీలిత.
అక్క, ఏమిటి నాకు కూడా నువ్వే కాఫీ టిఫిను ఇస్తున్నావు అన్నాడు శశి సుమతితో. ఆమె మాట్లాడకపోయేసరికి, తప్పనిసరి పరిస్థితుల్లో మరదలు పిల్లను మీ ఇంట్లో చేర్చాను. ఆమెకు కాక నాకు కూడా ఫ్రీ బోర్డింగ్ ఏర్పాటు చేసావా ఏం అన్నాడు. భలేవాడు శశి నువ్వు. మీ ఇద్దరికీ భోజనము టిఫిను పెట్టినంత మాత్రాన మీ బావగారి ఐశ్వర్యానికేం లోటు రాదులే. అయినా నాకు మాత్రం ఎవరున్నారు? అమ్మాయి వచ్చిన దగ్గర నుంచి ఇల్లు సందడితో కళకళ్లాడుతోంది అన్నది సుమతి. పిన్ని, పొయ్యి మీద పాలు పొంగుతున్నాయి అని నిమీలిత అనగానే సుమతి వంటింట్లోనికి వెళ్ళిపోయింది. నిమ్మి, అప్పుడే అక్కయ్యను వరస పెట్టి పిలుస్తున్నావే అన్నాడు శశి. నేనేం వరసలు పెట్టాలా? ఆమె నన్నలా పిలవమంది అంటూ బుంగమూతి పెట్టింది నిమీలిత. ఆహా, బుంగమూతి చందం, నీ ముఖానికే అందం. ఆపు శశి నీ కవిత్వం అంటూ ఫక్కున నవ్వింది నిమీలిత. క్షణం ఎండగాడ్పు, మరుక్షణం పన్నీటి తుంపర. అందుకే క్షణక్షణముల్ జవరాండ్ర చిత్తముల్ అన్నారు. శశి మాటలకు సమాధానం చెప్పేలోపల సుమతి కేక వేయటంతో నిమీలిత లోపలికి వెళ్ళింది. ఫోన్ మోగింది. శశి వెళ్ళి రిసీవర్ అందుకున్నాడు. హలో, ఎవరు మాట్లాడేది? ఎస్పి రామనాథం కంఠం రిసీవర్ నుంచి వినబడగానే, నేను సార్ శశిని అన్నాడు శశాంక. నువ్వేనా? నిన్నట్నుంచి నీ కోసం ఎన్నిసార్లు ఫోన్ చేశానో లెక్కలేదు. వెంటనే బయలుదేరి బంగ్లా వద్దకురా. అలాగే సార్, ఇప్పుడే బయలుదేరి వస్తున్నా అంటూ ఫోన్ పెట్టేశాడు శశి. నిమ్మి, ఎస్పీ గారు ఫోన్ చేశారు, బంగ్లా దగ్గరికి వెంటనే బయలుదేరి రమ్మన్నారు. వస్తాను అంటూ దుస్తులు మార్చుకుని ఎస్డి మీద బయలుదేరి వెళ్ళిపోయాడు. బంగ్లా గేటు దగ్గర స్వామి అయ్యప్ప శశిని చూడగానే సెల్యూట్ చేశాడు. శశి, నమస్తే స్వామీజీ, స్వామియే శరణమయ్యప్ప అన్నాడు బదులుగా. స్వామియే శరణమయ్యప్ప అంటూ శశి తనకు నమస్కరించిన ఫలితం అయ్యప్ప స్వామికి చెందాలి అన్నట్లు పైకి రెండు చేతులు ఎత్తి చూపాడు సెంట్రీ అయ్యప్ప. దొరగారు మీకోసం ఎదురు చూస్తున్నారు అన్నాడతను. శశి అతనికి సమాధానం చెప్పే లోపల బంగ్లా నుండి రామనాథం, శశి వచ్చావా అని పిలిచాడు. శశి లోపలికి నడిచాడు. ఎస్పీ గారి బంగ్లాలోనికి నడుస్తూ ఉంటే వెనకటి విషయాలు గుర్తుకు రాసాగాయి. శశి కాలేజీలో చదువుకునేటప్పుడు ఎన్సీసీలో ఉన్నాడు. అదే సమయంలో హోంగార్డుగా కూడా ఉన్నాడు.
వెపన్ ట్రైనింగ్లో ఫస్ట్ వచ్చాడు. కరాటే, జూడో పోటీలలో సర్వప్రథముడుగా వచ్చి అనేక ప్రైజులు కూడా అందుకున్నాడు. ఒక విద్యార్థి అన్ని ప్రైజులు పొందటం చూసి రామనాథానికి శశి మీద అభిమానం ఏర్పడింది. కాలేజీ వార్షికోత్సవానికి వచ్చిన గోవర్ధన్ రావు గారు శశిని చూసి ముచ్చటపడ్డాడు. ఫంక్షన్ అయ్యాక రామనాథం గారు శశితో, నీ వంటి యువకుడు పోలీస్ ఫోర్సులో చేరితే బాగా రాణిస్తాడు అన్నారు. గోవర్ధన్ రావు గారు, శశాంక్, డిగ్రీ అయిపోయింది కనుక మా కంపెనీలో చేరు, నీకు మంచి జీతం, హోదా లభిస్తాయి అని అన్నారు. పోలీస్ ఆఫీసర్ పోస్టు పొందటానికి బాగా ఆలస్యం అవుతుందని తెలుసుకుని గోవర్ధన్ రావు కంపెనీలో ఉద్యోగంలో చేరిపోయాడు శశాంక. అతని తెలివితేటలు, మనోనిబ్బరం, ఆత్మస్థైర్యం గోవర్ధనరావుకి ముచ్చట కల్పించాయి. అందువల్లే అతనికి అనతి కాలంలోనే కంపెనీ వ్యవహారాలన్నింటినీ క్షుణ్ణంగా తెలియచేశాడు. ఏదైనా సమస్య ఎదురైనప్పుడు శశిని పంపటం అలవాటైపోయింది ఆయనకు. శశి ఎటువంటి జటిల సమస్యనైనా తేలికగా పరిష్కరించి వేయటంతో గోవర్ధన్ రావు గారికి అతని మీద గురి, అభిమానం ఏర్పడ్డది. శశికి ఆస్తి లేకపోతేనేం, అందం, తెలివి, సమర్థత అన్నీ ఉన్నాయి. ఇలాంటి వ్యక్తి మళ్ళీ దొరుకుతాడా? చదువు అయ్యాక శశికి నిమ్మినిచ్చి వివాహం చేస్తే అతడు నాకు చేదోడు వాదోడుగా ఉంటాడు అనుకోసాగాడాయన. అలాగని వాళ్ళ దగ్గర అనేవాడు కూడాను. అటు ఎస్పీ రామనాథం గారు కూడా శశిని వదల్లేదు. డిపార్ట్మెంటుకు ఎప్పుడు ఏ జటిల సమస్య వచ్చినా శశి సహాయం తీసుకునేవాడు. డిపార్ట్మెంటు ద్వారా ఏదైనా పని జరగాలంటే అనవసరమైన పబ్లిసిటీ, ఆర్భాటం, విషయం నలుగురికి వెల్లడి కావటం జరుగుతూ ఉంటుంది. అదే పనిని శశికి అప్పచెప్పితే హంగు ఆర్భాటం లేకుండా గుట్టుచప్పుడు కాకుండా చేసుకు వచ్చేసేవాడు. యువకుడు, సునిశిత మేధానిధి, చురుకైనవాడు అయిన శశి మీద క్రమంగా రామనాథానికి అభిమానం పెంపొందసాగింది. కూతుళ్ళు లేకగాని శశి కంటే మంచి అల్లుడు మరొకడు దొరుకుతాడా అనుకుంటూ ఉండేవాడాయన మనసులో. అప్పుడప్పుడు పైకి కూడా అనేవాడు. ఏమిటంకుల్ పిలిచారు అని అడిగాడు శశి ఎస్పి రామనాథాన్ని. ఏం చెప్పమంటావు శశి, అవధూతేంద్ర స్వామిని హత్య చేశారు. అదే సమయంలో స్వామి పోలుకలున్న మరొక వ్యక్తిని హత్య చేసి అతని తలను తెచ్చి నా బంగళాలో పడేసిపోయారు. ఇవన్నీ చాలవన్నట్లు ఉండి ఉండి ఫోన్ కాల్స్ చేసి ఎవడో వేధించుకు తింటున్నాడు నన్ను.
అవధూతేంద్ర స్వామి హత్య గురించి ఇంటర్నేషనల్ పబ్లిసిటీ జరగటంతో ఢిల్లీ నుంచి, హైదరాబాద్ నుంచి అదలింపులు, తాకీదులు వస్తున్నాయి. ఇంతవరకు ఆచూకీ ఏమీ చిక్కలేదు అన్నాడు రామనాథం. స్వామి హత్య కేసులో సస్పెక్ట్ ఎవరంకుల్ అని అడిగాడు శశి. అదే ఇంతవరకు తేలలేదు. స్వామి ముఖ్య శిష్యుడు కుండలిని స్వామి అనే ఆల్బర్ట్ డేవిడ్ కనిపించటం లేదు. ఆశ్రమం విషయాలు, స్వామి విషయాలు ఆయనకు బాగా తెలుసంటారు. స్వామిని చంపిన వాళ్లే ఆల్బర్ట్ డేవిడ్ని ఎత్తుకు వెళ్ళి ఉంటారు. అంకుల్, రెండవ తల మొండెం ఆచూకీ ఏమైనా తెలిసిందా? లేదు శశి. టెలిఫోన్ కాల్స్ వస్తున్నాయంటున్నారు. ఎక్కడి నుంచి? ఒక కాల్ లీవ్లో ఉన్న నూజివీడు సిఐ ఇంటి నుంచి, మరొక కాల్ బంగళా ముందు టెలిఫోన్ స్తంభం నుంచి వచ్చాయి. రెండు కాల్స్ నన్ను హేళన చేసి ఎద్దేవా చేయటానికే ఉద్దేశింపబడ్డాయి. అంకుల్, ఆ రెండు కాల్స్ ఒకరే చేశారా? భలే ప్రశ్న అడిగావు, అందుకే నిన్ను పిలిచింది. రెండు కాల్స్ చేసింది ఒకరే. బంగళా ముందు ఫోన్ స్తంభం ఎక్కినతన్ని స్వామి అయ్యప్ప చూశాడు. అతను 6 అడుగుల పొడుగుంటాడు. కుడి కంటిపైన కుంకుడు గింజంత పుట్టుమచ్చ కూడా ఉంటుంది అంటూ అతన్ని వెంటాడి పట్టుకోలేకపోయిన వైనం గురించి శశికి వివరంగా చెప్పాడు రామనాథం. అంకుల్, ఒకసారి మా ఆఫీస్కి వెళ్ళి గోవర్ధన్ రావు గారికి రిపోర్ట్ చేసి తిరిగి వచ్చేస్తాను. ఆ తర్వాత ఈ డబుల్ మర్డర్ మిస్టరీ సాల్వ్ చేయటానికి నా సర్వశక్తియుక్తులు వినియోగించి కృషి చేస్తాను. Wish you all the best Shashi అన్నాడు రామనాథం. బందర్లో జరిగిన విషయాలు యావత్తు గోవర్ధన్ రావుకు చెప్పి, సార్, హెలెన్ నేను కాంప్రమైజింగ్ పొజిషన్లో ఉండగా తీసిన ఫోటోలు పోస్ట్లో మీకు వస్తే? భలే వాడివి శశి, నల్లనివన్నీ నీళ్ళని నమ్మే అమాయకుడిని అనుకున్నావా నన్ను అంటూ ఫక్కున నవ్వాడు గోవర్ధన్ రావు. ఆఫీసు నుంచి శశి తిన్నగా అవధూతేంద్ర స్వామి ఆశ్రమానికి వెళ్ళాడు. నదీ తీరానికి అనతి దూరంలో 10 ఎకరాల స్థలంలో అవధూతేంద్ర స్వామి ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమం స్థాపించిన 25 సంవత్సరాలలో స్వామి పేరు ప్రఖ్యాతులు పెంపొందిన కొద్దీ ఆశ్రమం దినదినాభివృద్ధి చెందింది. స్వామి అనేక మార్లు విదేశ యాత్రలు కూడా చేశారు. విదేశయాత్ర చేసిన తర్వాత అనేక మంది విదేశస్తులు ఆయన వెంట వచ్చి ఆశ్రమంలో అనేక నెలలు, సంవత్సరాలు ఉండిపోయేవాళ్ళు. వాళ్ళ కోసం అన్ని వసతులు ఉన్న కాటేజీలు నిర్మించారు. మొదట్లో విజయవాడలో దర్శించవలసిన యాత్రాస్థలాలలో ఒకటిగా ఉన్న ఆశ్రమం క్రమంగా అభివృద్ధి చెంది ఈ మధ్య ప్రతిదినం వందల వేల సంఖ్యలో యాత్రికులను ఆకర్షిస్తూ ఉన్నది. ఆశ్రమానికి వచ్చే యాత్రికులతో విజయవాడ వచ్చే రైళ్లు, బస్సులు నిండిపోయి ఉన్నాయి.
ఆశ్రమం ముందు భాగాన కోటగోడల ఎత్తైన గోడలో పెద్ద ఇనుప గేటు ఉన్నది. స్వామి జీవించి ఉన్నప్పుడు ఆ గేటు తలుపులు రెండూ ఎప్పుడూ తెరిచే ఉండేవి. హత్యానంతరం భయపడిపోయిన ఆశ్రమవాసులు గేటు తలుపులు మూసివేశారు. రాత్రింబవళ్ళు కాపలాగా ఉండటానికి గూర్ఖాలను ఏర్పాటు చేశారు స్వామి శిష్యులు. శశి హరే రామ అని అక్షరాలు రాసి ఉన్న పంచికట్టును కట్టుకున్నాడు. అలాంటిదే మరో పైపంచ భుజాల మీద కప్పుకున్నాడు. మెళ్ళో తులసి పేర్లు, రింగులు తిరిగిన ఉంగరాల జుట్టుపై విగ్గును తగిలించాడు. ఇప్పుడు శశి తల నున్నగా గీకిన గుండు, నడినెత్తిన గోష్పాదమంత పిలకతో తళతళా మెరుస్తూ ఉన్నది. విగ్గుపైన చివర్లన దట్టంగా పట్టించిన విభూది వల్ల అతను విగ్గు పెట్టుకున్నాడన్న విషయం తెలుసుకోవటం చాలా కష్టమైన విషయమైంది. మూసి ఉన్న గేటు ముందు నిలబడి హరే రామ అంటూ పెద్దగా కేకవేశాడు శశి. భక్తి పారవస్యంతో అతను వేసిన కేకకు కాటేజీల్లో ఉన్న స్వామి శిష్యులందరూ పరిగెత్తుకుని వచ్చారు. మూసిన గేట్లు కొంచెం తెరుచుకున్నాయి. హరే రామ అంటూ చిందులు తొక్కుతూ భక్తి పారవస్యంతో నృత్యం మొదలుపెట్టాడు శశి. పరవశించిన అతని సర్వావయవాలు పూనకం వచ్చిన వ్యక్తి అవయవాల్లా గడగడా వణికిపోసాగాయి. అర్ధనిమీలిత నేత్రాలతో అలౌకిక ఆనందం దర్శనమివ్వసాగింది. గేట్లు పూర్తిగా తెరుచుకుని స్వామి శిష్యులు ముందుకు వచ్చి శశి చుట్టూ చేరి భక్తి పారవస్యంతో ఆనందంగా చిందులు వేయసాగారు. రామభక్తి అనే పవిత్ర భావం వారందరి హృదయాలను బంధించి వేసింది. తన్మయత్వంతో చిందులు తొక్కుతున్న శరీరాలు, భక్తిభావంతో పులకించిపోతున్న హృదయాలు, అమితానంద బాష్పధారలు వాళ్ళందరినీ అవధూతేంద్ర స్వామి ఆవహించి వేశాడా అన్న భ్రమ కల్పించసాగింది ఆ దృశ్యం. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.